హలో అందరికీ, welcome back to Siri MS vlogs. This is Sirisha. వీడియోలోకి వెళ్ళే ముందు రిక్వెస్ట్ అండి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నేను మీ ఆశలు ఏం అడగట్లేదు కదబ్బా, ఒక్క లైక్ ఒక సబ్స్క్రైబ్. మీకున్న పెద్ద మనసుని ఇంకొంచెం పెద్దగా చేసుకొని ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన ఛానల్లో చీజ్ కేక్ అనేది చూపించబోతున్నాను. జనరల్గా మనం చాలా రకాల కేక్స్ అనేది చేసుకుంటూనే ఉంటాం కదా. ఈరోజు పిల్లలకి మనం రెగ్యులర్గా చేసుకొని పెట్టుకోవచ్చు. ఎందుకంటే మీరు ప్రాసెస్ అంతా ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే అసలు ఎందుకు ఇది అంత హెల్దీ అనేది మీకు అర్థమవుతుంది. పాలు ఇవి పచ్చి పాలే అండి, ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు. ఇంత క్రీమీగా ఉన్న పాలు మాత్రమే, చిక్కగా ఉన్న పాలు మాత్రమే ఈ చీజ్ కేక్ పనికొస్తాయి అన్నమాట. పల్చగా ఉన్న పాలు అంత పనికిరావు. అంటే చిక్కగా ఉంటే పాలు అనేవి క్రీమ్ ఎక్కువ ఉంటే మీకు అది చీజ్ అనేది ఎక్కువ వస్తుంది, లేకపోతే రాదు. అందుకే చిక్కటి పాలు తీసుకోమని చెప్తున్నా. తర్వాత స్టవ్ వెలిగించి ఇట్లా గిన్నె ఒకటి పెట్టేసుకొని మనం పాలు వేసుకొని తర్వాత వెనిగర్ కానీ నిమ్మరసం కానీ ఏదైనా వేసుకోవచ్చు. వేసుకుంటే జస్ట్ 5 మినిట్స్లోనే పాలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. అదేనండి పగలడం, పగిలితాయి పాలు. పగిలినప్పుడు ఒక 5 మినిట్స్ ఉంటే సరిపోతుంది, మనకి ఎక్కువసేపు బాయిల్ అవ్వాల్సిన పనేమీ లేదు. తర్వాత స్ట్రెయినర్ ఉంటుంది కదా, అది పెట్టేసుకొని ఒక వైట్ క్లాత్ అనేది వేసుకొని ఏదైతే మనం విరగొట్టుకున్న పాలు ఉన్నాయో అదంతా వేసేసుకుంటే మనకి వాటరు తర్వాత చీజ్ అనేది సపరేట్ అవుతుందన్నమాట. మనం గట్టిగా పన్నీర్ లాగా మనమేమి దాన్ని పిండేసి ఆ వాటర్ అంతా తీసేయని అవసరం లేదు. ఆ వాటర్ కూడా మనకి యూజ్ అవుతాయి. మీరు ఆ వాటర్ అనేది పడవేయద్దు, ఆ వాటర్ అనేది యూజ్ చేసుకోవాలి మనం. ఇట్లా వచ్చిన చీజ్ ఉంటుంది కదా, ఒక బౌల్లో వేసుకొని ఒక టీ గ్లాస్ మందం అయితే నేను తీసుకున్నాను. ఇది 100 గ్రామ్స్ చీజ్ వచ్చిందండి నాకు. ఒక టీ గ్లాస్ ఈ చీజ్ వాటర్ అనేది, అదే పాలు విరగొట్టిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ తీసుకోవాలి. తర్వాత 100 గ్రాములు చీజ్కి 50 గ్రాములు రవ్వ, బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అది తీసుకోవాలి. మిరియాల పొడి కొంచెం తీసుకుంటే సరిపోతుంది. తర్వాత నేను ఇక్కడ వచ్చి షుగర్ కానీ బెల్లం కానీ వాడట్లేదు, పటిక తీసుకున్నా. జనరల్గా పిల్లలకి మనం పసిపిల్లలకి పటిక వేసి పాలు తాగిపిస్తాం కదా, ఆ పటిక తీసుకున్నాను. అది కూడా 50 గ్రాములు తీసుకున్నాను. 2 యాలకులు తీసుకున్నాను ఫ్లేవర్ కోసం. ఇందులో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఇంకేమీ లేవు, వెనీలా ఎసెన్స్ కానీ ఇట్లాంటి ఏమీ ఆర్టిఫిషియల్ ఇంగ్రీడియంట్స్ ఏమీ మనం వాడలేదు. జస్ట్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వేసాం ఇందులో. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈ కన్సిస్టెన్సీ అనేది ఉండాలన్నమాట. ఎందుకంటే మనం రవ్వ వేసాం కదా, అది బేక్ అవ్వడానికి మనకి మంచిగా ఆ కన్సిస్టెన్సీ ఉంటేనే మనకి సరిపోతుంది.
తర్వాత ఫ్లాట్గా ఉన్న ఇట్లా అడుగు అనేది ఫ్లాట్గా ఉండి గిన్నె తీసుకోండి, ఏదైనా పర్లేదు. తీసేసుకొని మీరు దానికి ఆయిల్ అనేది గ్రీస్ చేసుకోవాలి. తర్వాత బటర్ పేపర్ ఉంటుంది కదా, అప్లై చేసుకొని మరి సేమ్ కేక్ ప్రాసెస్ అండి, కాకపోతే ఇంగ్రీడియంట్స్ కొంచెం చేంజ్ అవుతాయి అంతే. తర్వాత మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, అది అందులో వేసుకొని చేత్తో ఇట్లా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే లోపల అంతా గ్యాప్ లేకుండా ఫిల్ అయిపోతుంది. తర్వాత ఇట్లా మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకొని అందులో మనం స్టాండ్ ఉంటుంది కదా, గిన్నె స్టాండ్, అది పెట్టేసుకొని తర్వాత మనం ఏదైతే బ్యాటర్ వేసుకున్న గిన్నె ఉందో అది కూడా తీసుకొని ఇంకొక బటర్ పేపర్ అనేది దానిపైన కవర్ చేసుకోవాలి. ఇది బేక్ అవ్వడానికి సిమ్లో పెట్టుకుంటే ఈజీగా మీకు 1 అవర్ అయితే పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మధ్య మధ్యలో చెక్ చేసుకోండి, లేకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మీ స్టవ్ ఫ్లేమ్ని బట్టి మీరు అది మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. హాఫ్ అన్ అవర్కి ఒకసారి, హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది ఏ స్టవ్ మీద చేసుకున్నా. బటర్ పేపర్ అనేది చాలా ఈజీగానే వచ్చేస్తుంది, ఏం పర్వాలేదు. కొంచెం వెడల్పు తక్కువగా ఉన్న గిన్నె తీసుకుంటే మీకు ఇది ఇంకొంచెం హైట్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. నాకు వెడల్పు ఎక్కువ ఉంది, తర్వాత బ్యాటర్ తక్కువ ఉండటం వల్ల ఇది ఫ్లాట్గా వచ్చింది. అయినప్పటికీ కూడా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. ఇదైతే చేసిన 2 మినిట్స్కి అయిపోయింది. అంత ఇష్టంగా తిన్నారు పిల్లలైతే. దీని గురించి చెప్పడం కాదు కానీ టేస్ట్ చేయాలి, ఎందుకంటే ఇది చీజ్ కేక్ కదా, చాలా అంటే చాలా బాగుంది. డిఫరెంట్ టేస్ట్, ఇది ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే కంపల్సరీగా. ఏం లేదండి, సింపుల్. పాలు, చిక్కటి పాలు తీసుకోండి, కొంచెం రవ్వ ఎంత తక్కువైతే అంత డెలిషియస్గా ఉంటుంది ఇదైతే. ఇది ఎందుకు ఎంత హెల్దీ పిల్లలకి పెట్టొచ్చు అని నేను చెప్తున్నానంటే, ఇందులో మనం చీజ్ ఎక్కువ వాడాం, తర్వాత రవ్వ కూడా చాలా తక్కువ క్వాంటిటీ. చీజ్ అయినప్పటికీ కూడా అందులో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, పాలతోనే తయారు చేసాం కాబట్టి. అందుకనే పిల్లలకి మనం రెగ్యులర్గా స్నాక్ కింద పెట్టేయచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. మనం షుగర్ కానీ బెల్లం కానీ వాడలేదు, పటిక వాడాం. జనరల్గా చిన్నపిల్లలకి, చంటి పిల్లలకి పాలల్లో పటికేసి పట్టిస్తాం, సో నో ప్రాబ్లం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like and share, subscribe. Thank you for watching. Bye bye.